వేమూరులో వైసీపీ వినూత్న ర్యాలీ. ప్రభుత్వం రద్దు చేసిన రేషన్ డోర్ డెలివరీ వాహనాలతో వైసీపీ నేత వరికూటి అశోక్ బాబు ర్యాలీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పదిహేడు ఆటోలకు పదిహేడు కాలేజీల ప్రతిమలను ఏర్పాటు చేసి ప్రదర్శన. నంద్యాలకు చెందిన షేక్ ఇష్రత్ అసాధారణ విద్యా ప్రతిభ కనపరిచినందుకు మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆమెను సత్కరించారు. S S C two thousand twenty five లో ఇష్రత్ ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించి రాష్ట్రంలో రెండవ ర్యాంక్ ను సాధించింది. ఆమెను అభినందిస్తూ వైఎస్ జగన్ లక్ష రూపాయల ప్రోత్సాహక పురస్కారాన్ని ప్రకటించారు. అయ్యప్ప భక్తులు ఆందోళనతో దిగివచ్చిన అధికారులు. పుష్కరిణిలో అయ్యప్ప భక్తులు స్నానాలకు అనుమతి. ఆందోళన చేసినప్పుడే కాదు, ప్రతిరోజు వదలండి అంటూ భక్తుల డిమాండ్.
ఈ రోజు గొడవ చేస్తే వదలకూడదు స్వామి, రోజు వదలమని చెప్పండి ఆయన్ని.
విజయనగరం జిల్లాలో ఉద్రిక్తత. చీపురుపల్లి గరివిడిలో వైసీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక ర్యాలీని అడ్డుకున్న పోలీసులు. బారికేడ్లు అడ్డం పెట్టడంతో పోలీసులు వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాట.
పార్వతీపురం మన్యం జిల్లాలో కొనసాగుతున్న డోలీ కష్టాలు. కొమరాడ మండలం రెబ్బాలో ఒక వృద్ధురాలికి అస్వస్థత. ఆసుపత్రికి వెళ్లడానికి రహదారి సౌకర్యం లేక అవస్థలు. నాగావళి నదిలో నుంచి డోలీపై ఆసుపత్రికి తరలించిన బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. అల్లూరి జిల్లా అరకులోయ ఆసుపత్రిలో సెల్ ఫోన్ల చోరీ కలకలం. అర్ధరాత్రి నిద్రిస్తున్న పేషెంట్ల సెల్ ఫోన్లను దొంగలించిన ఆగంతకుడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు.
కరెక్ట్గా ఆలోచిస్తే
మనుషులు కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సందరికి.
ఆడేనా?
పేషెంట్ అయితే కాదు.
అదిగో ఆ వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సందరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
చూస్తాడేమో అని. తీసాడు తీసాడు తీసాడు.
నీ దాంట్లో ఫోటో తీయ ఒక నిమిషం.
ఆడి అబ్బాయి వేస్తే
ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లే, కప్పేసుకున్నాడు వాడు.
దగ్గర కప్పుకున్నాడు చూడండి ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ గారు పోలుస్తారేమో అని.
ఆ అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా అప్పుడు.
చూడు చూడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
అది చూడండి నెమ్మదిగా. ఆ,
అదిగో నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడండి ఎలా తీసేస్తున్నాడు. ఛార్జింగ్ పెట్టింది.
కాకినాడ ప్రతాప్ నగర్ బ్రిడ్జి దగ్గర మినీ వ్యాన్ నుంచి ఒక్కసారిగా మంటలు. బయటకు దూకేసి ప్రాణాలు కాపాడుకున్న డ్రైవర్. రన్నింగ్ లో ఉన్న వ్యాన్ నుంచి మంటలు రావడంతో భయాందోళనకు గురైన ప్రయాణికులు మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్న ఫైర్ సిబ్బంది.
పోనేరా పోనేరా.